Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ముందుగా అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు. ఈ వీడియోలో మనం గీతా జయంతి గురించి తెలుసుకుందాం. గీతా జయంతి హిందూ పవిత్ర గ్రంథం భగవద్గీత పుట్టినరోజు. ఇది భారతదేశం ప్రపంచవ్యాప్తంగా హిందూ పంచాంగం ప్రకారం మార్గశిర శుద్ధ ekadasi రోజు జరుపుకుంటారు. భగవద్గీత srikrishna భగవానుడు అర్జునుడికి కర్తవ్య నిర్వహణ ఎట్లా చేయాలో తెలియక తపన చెందే హృదయానికి ఉపశమనంగా అనుగ్రహించినటువంటి మహోపదేశం. అర్జునుడికే కాదు, కర్తవ్య నిర్వహణలో ఎదురయ్యే సమస్యలకి సందిగ్ధతకి సమాధానంగా భగవద్గీత ఈనాటికి ప్రమాణంగా నిలుస్తుంది, ఏనాటికి ప్రమాణంగా నిలుస్తుంది. ఈరోజు కౌరవరాజు ధృతరాష్ట్రునికి సంజయుడు కురుక్షేత్ర సంగ్రామంలో srikrishna అర్జునునికి బోధించిన గీతోపదేశాన్ని వినిపించాడు. ఈ ఉద్గ్రంథం మానవులకు లభించిన వరంగా భావించాలి. సుమారు 6000 సంవత్సరాల పూర్వం ఉపదేశించబడిన ఇది ప్రస్తుత కాలపు మానవులకు ఉపయోగపడటం విశేషం. ఇది మానవుల్ని మానవత్వం కలిగిన మంచి మార్గంలో నడిపిస్తుంది. భగవద్గీత మహాభారత ఇతిహాసములోని భీష్మ పర్వము 25వ అధ్యాయము మొదలు 42వ అధ్యాయం వరకు 18 అధ్యాయములు భగవద్గీతగా ప్రసిద్ధము. కానీ గీత ఒక ప్రత్యేక గ్రంథముగా భావింపబడుతుంది. సాక్షాత్తు కృష్ణ భగవానుడు బోధించిన జ్ఞానము గనుక ఇది హిందువుల పరమ పవిత్ర గ్రంథాలలో ఒకటి. సిద్ధాంత గ్రంథమైన భగవద్గీత యందు వేద, వేదాంత, యోగ విశేషాలున్నాయి. భగవద్గీతను తరచుగా గీత అని సంక్షిప్త నామంతో పిలుస్తారు. దీనిని గీతోపనిషత్తు అని కూడా అంటారు. దేవదేవుడు శ్రీ మహావిష్ణువు ద్వాపరయుగంలో srikrishna గా అవతరించి దుష్ట సంహారం కావించాడు. కురుక్షేత్ర సంగ్రామంలో తన బంధువులను, గురువు, స్నేహితులను చూసిన అర్జునుడి వారితో యుద్ధం చేయడానికి మనసు అంగీకరించదు. ఆ సమయంలో కార్యోన్ముఖుడిని చేయడానికి srikrishna పరమాత్మ లోకానికి అందించిన బ్రహ్మ విద్య భగవద్గీత. గీత సాక్షాత్తు భగవానుడి నోటి నుంచి వచ్చింది. ఎలాంటి సందేహానికి తావు లేకుండా పరమ ప్రామాణికమైన మానవజాతికి దివ్య మార్గాన్ని చూపే పవిత్ర గ్రంథం భగవద్గీత. గీకారం త్యాగరూపం స్యాత్ తకారం తత్వబోధకం గీతావాక్యమిదం తత్వం జ్ఞేయం సర్వముముక్షుభిః.
గీత అనే రెండక్షరాల తాత్పర్యాన్ని ఈ శ్లోకం తెలియజేస్తుంది. గీ అనే అక్షరం త్యాగాన్ని బోధిస్తే త అనే అక్షరం తత్వాన్ని అంటే ఆత్మస్వరూపాన్ని ఉపదేశిస్తుంది. గీత అనే రెండు శబ్దాలకు అర్థం ఇదేనని ముముక్షువులు తెలుసుకోవాలని పండితులు పేర్కొంటున్నారు. త్యాగ శబ్దానికి నిష్కామయోగమైన కర్మఫల త్యాగమని లేక సర్వసంగ పరిత్యాగమని అర్థం. అలాగే తత్వబోధన ఆత్మ సాక్షాత్కారమని, బంధం నుంచి విముక్తి పొందడం అనే అర్థం ఉంది. ఈ పరమ రహస్యాన్నే గీతాశాస్త్రం ఉపదేశిస్తుంది. అలాంటి పరమ పావనమైన గీత భగవానుని నోటి నుంచి వెలువడిన మహాపుణ్యదినం మార్గశిర శుద్ధ ekadasi. నేడు ఈ పవిత్ర గ్రంథాన్ని సృజించిన మహాపుణ్యం దక్కుతుంది. ఇక దీని పఠన ప్రభావాన్ని వర్ణింపసాధ్యం కాదు. మానవాళి సర్వ సమస్యలకు పరిష్కారాన్ని సూచించే జగద్గురువైన ఈ గ్రంథాన్ని పఠించడం నేటి నుంచైనా మనం ప్రారంభిద్దాం. సర్వోపనిషదో గావో దోగ్ధ గోపాననందనః పార్థోవత్సః సుధీర్భోక్త దుగ్ధం గీతామృతం మహత్. సర్వ ఉపనిషత్తులను ఒక ఆవుగా, అర్జునుడిని దూడగా మలచిన కృష్ణుడు తాను గోపాలుడిగా వ్యవహరించాడు. అర్జునుడనే దూడను ఆవు దగ్గర పాలు తాగడానికి విడిచి ఒక పక్క పార్థుడికి అందిస్తూనే మరోవైపు లోకానికి పాలను అంటే ఉపనిషత్ సారమైన గీతను అందించాడు. అందుకే గీత సకల ఉపనిషత్తుల సారం. అర్జునుడు తప్ప మరెవ్వరి ద్వారా ఈ ఉపదేశం ఇంత చక్కగాను శాశ్వత కాలంగాను అందరికీ చేరదు. అందువలనే కృష్ణుడు బాగా ఆలోచించి తానే అర్జునుడికి ఈ మోహబుద్ధిని పుట్టించి ఇనుముతో వస్తువుని తయారు చేయదలిచాడు. కమ్మరి ఒక వస్తువును తయారు చేయాలంటే ఇనుప ముక్కను కొలిమిలో ఎర్రగా కాలుస్తాడో అలా అర్జునుడికి srikrishna నిర్వేదాన్ని కలిగించాడు. ఆ విషయాన్నే తన ఉపదేశంలో పరోక్షంగా చెప్పాడు. దీని ద్వారా కృష్ణుడు ఏం చెప్పాడంటే, నేను అనుకున్న మార్గానికే వాళ్ళొస్తారు తప్ప నేను వాళ్ళ మార్గానికి వెళ్ళను అని అర్థం. ఈ భగవద్గీతను ఎంతో భక్తి శ్రద్ధలతో మనకు అందించిన వారు శ్రీ ప్రభుపాదులు వారు. ఈయన రోజంతా కూడా srikrishna ని నామస్మరణతో ఉండి రాత్రిపూట జాగరణతో ఈ శ్లోకాలను, భావాలను అన్నీ కూడా రచించేవారట. ఇంతటి మహిమాన్వితమైన భగవద్గీత పుస్తకము ప్రతి హిందూ ఇంట్లో తప్పనిసరిగా ఉండాలి. అలాగే మనము నిత్యం పఠిస్తూ ఉండాలి. రోజుకు ఒక శ్లోకం, ఒక పేజీ చదివినా చాలు, మన దైనందిక జీవితం మంచి మార్గంలో నడుపుకోవడమే కాకుండా మనకు మన ఆత్మకు సంబంధించిన విషయాలు ఎన్నో తెలుస్తాయి. అలాగే మంచి మార్గంలోకి, భక్తి మార్గంలోకి వెళ్ళడం జరుగుతుంది.
సో ఇదండి ఈ భగవద్గీత అలాగే gitajayanthi గురించిన విశేషాలు. ఇంకా మీకేమైనా తెలిస్తే కమెంట్ సెక్షన్లో నాకు తెలపండి. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీకృష్ణార్పణం. harekrishna harekrishna కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే, harekrishna harekrishna కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే, harekrishna harekrishna కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే.